గుటిక ఆ మాట మాట్లాడుతూ గుటిక వేసే క్షణాన శివుడు ఉద్భవించాడు కైలాసం నుంచి.
గుటిక మింగేలోపు శివుడు ప్రత్యక్షమైనాడంట. అందువలన ghutika siddeswaram అనే పేరు వచ్చింది. శిథిలావస్థలో ఉన్నప్పుడు మొదటిగా కాశీనాయన దీన్ని డెవలప్ చేశాడు. నిజంగా చెప్పాలంటే ఈ ఆశ్రమంలో అన్నదానం జరిగినట్టు 5 స్టార్ హోటల్ కూడా ఈ ఐటమ్స్ పెట్టరు. నిజంగా చెప్తాను, అన్ని ఐటమ్స్ ఉంటాయి. కాశీనాయన ఆశ్రమంలో వచ్చేసి భోజనం మనకు ఎన్ని ఐటమ్స్ అయితే పెడుతున్నారు. వైట్ రైసు, పప్పు, కలర్ రైసు, తాలింపు, mixture, sweet. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి నెల్లూరు జిల్లా సీతారామాపురం మండలం గుటిక సిద్ధేశ్వరంలో అయితే ఉన్నాం. ఇక్కడ ghutika siddeswaram అనే పేరు గుటిక మింగేలోపు శివుడు ప్రత్యక్షమైనాడంట. అందువలన ghutika siddeswaram అనే పేరు వచ్చింది. ఈ ఆలయం వచ్చేసి చాలా శిథిలావస్థలో ఉన్నప్పుడు మొట్టమొదటిగా కాశీనాయన మళ్ళా దీన్ని పునరుద్ధరించినాడు, అంటే రీమోడలింగ్ చేసినాడు మళ్ళీ. అలా తర్వాత చాలా ఆలయాలను అభివృద్ధిలోకి తెచ్చినాడు. తర్వాత లోపలికి వెళ్ళైతే చూద్దాం రండి, పూర్తి చరిత్ర అక్కడ మనకున్న పూజారి మాటల్లోనే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మనం ghutika siddeswaram చేరుకోవాలంటే సీతారామాపురము అట్లా ఉదయగిరి రూట్ ఇది. మధ్యలో మనకు కుడి చేయి పక్కన ఒక ఆర్చి అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ ఆర్చి దగ్గర నుంచి దాదాపు 12 కిలోమీటర్లు మనం ఫారెస్ట్లో అయితే పోవాల్సి ఉంటుంది. ఇక్కడ ghutika siddeswaram దారిని కూడా ఉంది, 12 కిలోమీటర్లు ఉంటుందంట. బాణం గుర్తు వేశారు కదా. ఈ ఆర్చి దగ్గర నుంచి మనం ghutika siddeswaram చేరుకోవచ్చు. రీసెంట్గా వచ్చినప్పుడు ఇది కన్స్ట్రక్షన్లో ఉండేది ఆర్చి, కానీ ఇప్పుడు పూర్తి చేశారు. చాలా బాగుంది ఆర్చి అయితే. వెళ్ళిపోదామా లోపలికి? ఇక్కడ చూస్తున్న ghutika siddeswaram శివాలయము చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. పచ్చని కొండల మధ్యన, చెట్ల మధ్యన ఈ శివాలయం అయితే కనిపిస్తుంది మనకు. మనకు శివాలయం ఇటుపక్క శివాలయం ఉంటుంది. మనకి ఇటుపక్క శివాలయం పక్కలోనే ఇక్కడ వచ్చేసి నాగదేవతల శిల్పాలు అయితే కనిపిస్తాయి. చాలా ఉన్నాయి ఇక్కడ నాగదేవతల శిల్పాలు. ఇక్కడ చుట్టూ కూడా మనకు శివలింగాలు కూడా కనిపిస్తూ ఉంటాయి చూడండి. కార్తీక మాసంలో అయితే ఇక్కడ దీపోత్సవం బాగా జరుగుతుంది. అంటే ఈ ప్రాంతం అంతా మనకు దీపాలతోనే మిగిలిపోతుంది. పైన చూస్తే కొన్ని కాయలు అయితే కనిపిస్తున్నాయి చూడండి, అక్కడ కాయలు.
మరి అవి ఏం కాయలో మాకైతే తెలియదు, కొంచెం కామెంట్ చేయండి తెలిస్తే. గోవులు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నాయి. ఇక్కడ గోశాల ఉంది కాబట్టి అంటే మేతకు వదిలేసినప్పుడు ఇక బయటికి వస్తూ ఉంటాయి. చుట్టూ మనకు శివలింగాలు కూడా కనిపిస్తాయి. నందీశ్వరుడు, ఇక్కడ చిన్న నందీశ్వరుడు కూడా ఉన్నాడు. వా వా వా. పైనుంచి మనకు పూలు రాలుతున్నాయి. శివలింగం పూలు అంటారు అది, శివలింగం పువ్వు. ఇక్కడ చూడండి, వాటిలో చిన్న శివలింగం లాగా మనకు లోపల శివలింగం పువ్వు ఉంటుందంట. ఆ పువ్వు ఆ పడిగే కింద. వా వా. చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రదేశం అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు శివాలయంలోకి పోయి శివుని అయితే చూద్దాం రండి. స్వామి కూడా అక్కనే వచ్చి ఉన్నాడు, ఆయన మాటలోనే చరిత్ర కూడా విందాం. శ్రీ గుటికే సిద్ధేశ్వర స్వామి క్షేత్రం. అట్లా మనకు ముఖద్వారం అయితే పెద్ద పడిగలతో కనిపిస్తుంది ఇక్కడ. ఫ్రెండ్స్, గుటికే సిద్ధేశ్వరం చరిత్ర గురించి స్వామి మాటలోనే విందాం. చెప్పండి స్వామి. ఇక్కడ చూడండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమః శివాయ. గుటిక సిద్ధేశ్వర స్వామి సమేత ఇష్టకామేశ్వరి దేవతాభ్యో నమః. గుటిక సిద్ధేశ్వరము ఇది క్షేత్రం గుటిక సిద్ధేశ్వరం అంటారు అందరూ. కాకపోతే క్రమక్రమేణా భక్తులు నానుడిగా ఘటిక సిద్ధేశ్వరంగా పిలువబడుతుంది. ఈ క్షేత్రం పేరు గుటిక సిద్ధేశ్వరం. ఇక్కడ స్వామివారు స్వయంభు గుటిక సిద్ధేశ్వర స్వామి సమేత అమ్మవారు ఇష్టకామేశ్వరి దేవి. ఎక్కడైనా అమ్మవారికి పులివాహనము, సింహవాహనాలు ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి నక్క వాహనం ఉంటుంది. నక్క వాహనం ఉంటుంది కాబట్టి భక్తులు ఎవరైనా కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా సిద్ధిస్తున్నాయి. ఇక్కడ సిద్ధిస్తాయి కాబట్టి భక్తులు రావడం కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఆలయ స్పెషల్ ఏంటంటే అమ్మవారు స్వయంభు నక్క వాహనం మీద ఉంటుంది. నక్క వాహనం మీద ఉంటుంది కాబట్టి భక్తుల కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి భక్తులు ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ క్షేత్రము అగస్త్య మహాముని త్రేతాయుగంలో స్థాపించడం జరిగింది. ఎట్లా అంటే ఆలయ చరిత్ర, అగస్త్య మహాముని సప్త ఋషులు అని కైలాసంలో ఉంటారు. వాళ్ళల్లో ఒక ఋషి అగస్త్య మహాముని. ఆయన గారు త్రేతాయుగంలో దీన్ని స్థాపించడం జరిగింది. ఎట్లా అంటే ఆలయ చరిత్ర, పూర్వం వింధ్య సాత్పుర పెడతారని రెండు కొండలు పోటీ పెట్టుకొని పెరుగుతూ ఉంటాయి. హిమాలయ పర్వతాల దగ్గర మేరు పర్వతం అంటారు. ఈ పర్వతం మీరు ఏదైనా చరిత్రల్లో మేరు పర్వతం గురించి విని ఉంటారు. ఈ మేరు పర్వతము వింధ్య సాత్పుర పర్వతాలు రెండు పోటీ పెట్టుకుని పెరుగుతూ ఉంటాయి. ఈ కింద ఉన్నటువంటి జీవరాశులకు, మానవులకు ఎండ రాకుండా ఇబ్బంది కలుగుతుంది. అప్పుడు ఈ జీవరాశులన్నీ కైలాసానికి మొరుపెట్టుకుంటాయి. కైలాసంలో ఈ జీవరాశులు కూడా నారద మహర్షి వారు వింటారు. నారద మహర్షి విని అగస్త్య మహాముని చెప్తాడు. అగస్త్య మహాముని ఎవరు అంటే సప్త ఋషులు అని స్వామివారికి అంటే శివుడికి సన్నిహితంగా 7 మంది ఉంటారు. వాళ్ళల్లో ఒక ఋషి అగస్త్య మహాముని.
ఆ అగస్త్య మహాముని చేతుల మీదగానే శివుడికి ఏ కార్యక్రమం జరిగినా అప్పుడు ఈ నారద మహర్షి వారు వెళ్ళి అగస్త్య మహామునికి చెప్తాడు, అయ్యా భూలోకంలో ఇట్లా రెండు కొండలు పోటీ పెట్టుకొని పెరుగుతూ ఉన్నాయి, ఆ కొండల వల్ల జీవరాశులు కిందన భూలోకంలో ఉన్నటువంటి జీవరాశులకు ఎండ రాకుండా ఇబ్బంది కలుగుతుంది, అక్కడికి వెళ్ళి ఆపమని చెప్పేసి నారద మహర్షి వారు అగస్త్య మహామునికి చెప్తాడు. అప్పుడు నేరుగా అగస్త్య మహర్షి కైలాసం నుంచి భూలోకానికి ఆ కొండలు ఆపడానికి దక్షిణాయనం వస్తాడు. స్టార్టింగ్లో మెయిన్ రోడ్లోంచి స్టార్ట్ అయిన తర్వాత ఒక 5 కిలోమీటర్లు వస్తే దేవమ్మ చెరువు అనే ఒక ఊరు వస్తుంది. అక్కడికి వచ్చేసరికి అగస్త్య మహామునికి ఒక తెలియని ఒక అనుభూతి కలుగుతుంది. అనుభూతి అంటే ఒక ధ్యానానికి మంచి ప్రదేశంగా అనిపిస్తుంది ఎవరికి? అగస్త్య మహామునికి. అప్పుడు ఆయన ఊదకర్ర ఉంటుంది కదా అగస్త్య మహామునికి, ఆ ఊదకర్ర అక్కడ పడేసి నేరుగా పరిగెత్తుకుంటూ ఇక్కడికి ఈ ప్రాంతానికి వస్తాడు. ఈ ఊదకర్ర ఇప్పుడు ఆ గ్రామంలో దేవమ్మ చెరువు అనే గ్రామంలో ఉంది. దాన్ని ప్రజలు, ఆ గ్రామ ప్రజలు విశేష రోజుల్లో అంటే పండగలకి ఆ స్వామివారి ఊదకోలు అని పేరు పెట్టారు. దానికి ఊదకోలు అని చెప్పేసి అక్కడ ఈ దేవమ్మ చెరువు గ్రామ ప్రజలు పండగలకు దానికి పూజ చేసుకోవడం జరుగుతుంది. అక్కడ పూజ చేసుకొని భక్తులు ఇక్కడికి శివరాత్రి కానీ కార్తీక మాసంలో కానీ ఆ దేవమ్మ చెరువు ప్రజలు ఇక్కడికి స్వామివారి దర్శనానికి రావడం జరుగుతూ ఉంటుంది. అట్లా అక్కడి నుంచి నా అగస్త్య మహాముని ఆ ఊరు నుంచి పరిగెత్తుకుంటూ ఇక్కడికి వస్తాడు. వచ్చేసరికి ఆ అగస్త్య మహామునికి ఈ ప్రదేశం ఒక మంచి మహిమాన్వితమైన ప్రదేశంగా కనిపిస్తుంది. అంటే ధ్యానానికి మంచి ప్రదేశంగా అనిపించి ఇక్కడ నుంచి ఒక 20 మెట్లు పైకి వెళ్తే ఒక పెద్ద బండరాయి ఉంది. దానికి ఇప్పుడు మేము అగస్త్య మహాముని పీఠం అని బోర్డు రాసి అక్కడ ఒక అగస్త్య మహామునిని స్థాపించడం కూడా జరిగింది. అక్కడ ఆ బండరాయి మీద కూర్చొని పూర్వకాలం త్రేతాయుగంలో ఇక్కడ కొద్ది కాలం ధ్యానం చేసుకోవాలనుకుంటాడు అగస్త్య మహాముని. ధ్యానం చేసుకోవాలనుకొని అక్కడ కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఈ అగస్త్య మహాముని ధ్యానానికి ఇక్కడ కూర్చునేసరికి ఇట్లా 3 కిలోమీటర్ల పైకి వెళ్తే కొండపైన ఒక చిన్న గృహ, ఒక కుక్క దూరంత గృహ ఉంటుంది. ఆ గృహలో మరుగుజ్జులు అని ఉండేవారు పూర్వం త్రేతాయుగంలో. ఆ మరుగుజ్జులంతా ఈ అగస్త్య మహాముని రాకను గమనించి, ఓ కైలాసం నుంచి గొప్ప మహానుభావుడు వచ్చాడు, దర్శనం చేసుకొని వద్దామని చెప్పేసి ఆ గృహలో నుంచి ఈ ప్రదేశానికి ఆ మరుగుజ్జులు వస్తారు. మరుగుజ్జులు వచ్చిన తర్వాత ఆ మరుగుజ్జులన్నింటినీ అగస్త్య మహాముని తీసుకొని ఇక్కడ సిద్ధి పొందేదానికి మంచి ప్రదేశం అనిపించి సిద్ధులు అని నామకరణం చేసి ఆ మరుగుజ్జులకు ఇక్కడ కొద్ది కాలం అగస్త్య మహాముని ధ్యానం చేసుకుంటూ ఆయన తపశ్శక్తిని పెంచుకోవడానికి ఇక్కడ కూర్చొని ఉంటాడు. అప్పుడు ప్రతి సంవత్సరం అగస్త్య మహాముని చేతుల మీదుగా శివపార్వతులకు కళ్యాణం జరుగుతుంది. ఇది శివరాత్రి పర్వదినాన స్వామివారికి అమ్మవారికి అగస్త్య మహాముని చేతుల మీదుగానే కైలాసంలో కళ్యాణం జరుగుతుంది. అప్పుడు ఒకానొక కాలంలో స్వామివారి అమ్మవారి కళ్యాణార్థం శివుడు పార్వతి ముక్కోటి దేవతలు కైలాసంలో సభాశీలై రెడీగా ఉంటారు. కైలాసంలో స్వామివారి అమ్మవారి కళ్యాణార్థం శివుడు పార్వతి ముక్కోటి దేవతలు అందరూ రెడీగా ఉంటారు. అప్పుడు నారద మహర్షి వారు చూస్తారు, అరే అందరూ ఉన్నారు, అగస్త్య మహాముని లేడు కదా, ఆయన లేకుంటే కార్యక్రమం ఎట్లా జరుగుద్ది, నేను పలానా కార్యక్రమం కొరకు భూలోకానికి పంపించాను కదా అని చెప్పేసి నేరుగా ఇక్కడ ఉన్న అగస్త్య మహర్షి దగ్గరికి నారద మహర్షి వారు వస్తారు. వచ్చి పిలుస్తాడు నారద మహర్షి వారు అగస్త్య మహాముని, అయ్యా నువ్వు లేకుండా కైలాసంలో స్వామివారి అమ్మవారి కళ్యాణం జరుగుతుంది, పదా హుటాహుటిన బయలుదేరి నువ్వు కైలాసం పోదామని చెప్పేసి నారద మహర్షి వారు అగస్త్య మహాముని పిలుస్తాడు.
అప్పుడు అగస్త్య మహాముని అంటాడు, నేను ఒక కార్యక్రమం కొరకు ఇక్కడ తపస్సులో కూర్చొని ఉన్నాను, తపస్సు భగ్నం చేసి రాలేని స్వామి అని చెప్పేసి నారద మహర్షి వారితో అగస్త్య మహాముని చెప్తాడు. ఆ మాట చెప్తూ అగస్త్య మహాముని నారద మహర్షితో మాట్లాడుతూ ఒక్కసారి ఎంగిలి గుటిక ఇలా గుటిక మింగుతాడు. ఇలా గుటిక మింగే క్షణాన శివుడు ఇక్కడ ఉద్భవించాడు. గుటిక ఆ మాట మాట్లాడుతూ గుటిక వేసే క్షణాన శివుడు ఉద్భవించాడు కైలాసం నుంచి. అప్పుడు గుటిక వేసే క్షణాన ఉద్భవించాడు కాబట్టి శివుడు అగస్త్య మహాముని గుటిక తీసుకున్నాడు. ఇక్కడ సిద్ధి పొందేదానికి మంచి ప్రదేశం కాబట్టి సిద్ధిని కలిపి గుటిక సిద్ధేశ్వర స్వామిగా అగస్త్య మహాముని స్వామివారికి నామకరణం చేయబడుతుంది. అప్పుడు కైలాసంలో పార్వతీదేవి చూస్తుంది, ఎక్కడ ఉన్నాడు స్వామి? భూలోకంలో ఉన్నాడు. నేరుగా అమ్మవారు కూడా ఇక్కడ నక్క వాహనం మీద ఉద్భవిస్తుంది. నక్క వాహనం మీద అమ్మవారు ఉద్భవించిన తర్వాత నక్క వాహనం మీద ఉద్భవించింది కాబట్టి పూర్వకాలం అమ్మవారి పేరు నకులేశ్వరీదేవి. క్రమక్రమేణా భక్తుల ఇష్టాలను తీరుస్తుంది. నక్క వాహనం ఉంది కాబట్టి ఇష్టకామేశ్వరీదేవిగా పిలువబడుతున్నారు. కానీ పూర్వకాలం అమ్మవారు నక్క వాహనం మీద ఇక్కడ ఉద్భవించింది కాబట్టి నకులేశ్వరీదేవి. ఇప్పుడు గుడిక సిద్ధేశ్వర స్వామివారికి అగస్త్య మహాముని నామకరణం చేసి అమ్మవారికి నక్క వాహనం మీద ఉద్భవించింది కాబట్టి నకులేశ్వరీదేవిగా అగస్త్య మహాముని స్థాపించి చిన్న చిన్న గర్భగుళ్ళు కట్టిస్తాడు.
మనకు గుడి ముందర ద్వారపాలకులు అయితే కనిపిస్తారు. శివుని చూద్దాం రండి. శివుని చూసి మళ్ళీ ఇష్టకామేశ్వరి దేవి ఆలయానికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కనిపిస్తున్న ఆలయం ఇష్టకామేశ్వరి దేవి ఆలయం. ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి. కాలభైరవుడు ఆలయం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇష్టకామేశ్వరి దేవి ఆలయం. స్తంభాలు చల్లగా ఉంది ఈ ప్రదేశం వచ్చేసి. ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారు.
అమ్మవారికి ద్వారపాలకులు కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 18 స్తంభాల అష్టాదశ శక్తిపీఠాల వేసి స్తంభాలు పెట్టేసి కొత్తగా మండపం కూడా ఏర్పాటు చేయడం జరిగింది అమ్మవారికి.
ఎప్పుడు చేశారు స్వామి ఇది?
ఒక 10 years అయింది.
10 years కింద. ప్రతిదీ బయటికి తెద్దు.
కాశీనాయన
కాశీనాయనమూర్తి
కూర్మ
కూర్మావతారం.
కూర్మ అవతారం,
కాశీనాయన కూర్మ అవతారం.
ఓహో, తాబేలు మీద కూర్చుంటాడు.
ఎక్కడా ఉండదు.
కరెక్ట్,
స్వామి, పూర్వంలో ghutika siddeswaram శిథిలావస్థలో ఉన్నప్పుడు కాశీనాయన డెవలప్ చేశాడని చెప్తున్నారు, నిజమేనా?
నిజమే సార్.
ఓకే.
కాశీనాయన గారు దీన్ని 1961లో జీర్ణోద్ధరణ గావించారు. కాశీనాయన గారు మెయిన్ రోడ్డు బెడుసుపల్లిలో జన్మించాడు. అంటే పొలంగారిపల్లికి నుంచి 2 కిలోమీటర్ల అవతల బెడుసుపల్లి అనే గ్రామంలో కాశీనాయన గారు జన్మించారు. జన్మించిన తర్వాత ఆయనకు 16-15 సంవత్సరాల వయసులో ఆ బెడుసుపల్లి గ్రామంలో నుంచి వాళ్ళ పెద్దలతో కలిసి కొండగడ్డికి కాశీనాయన ఈ సిద్ధేశ్వర క్షేత్రానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ నందినోట్లోంచి జలధార అప్పుడు కూడా ఎప్పుడు వస్తూనే ఉండేది. ఆ నందినోట్ల జలధార దగ్గర ఆయన సద్ది అక్కడ పక్కన పెట్టుకొని ఆ కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడి నుంచి ఆ గుడి లోపలికి కాశీనాయన వచ్చేసరికి ఈ గుడి లోపల ఒక చిరుతలు, ఎలుగుబంట్లు, పందులు అన్నీ నివసిస్తూ ఉండేటివి. అమ్మవారికి వస్త్రము కూడా లేకుండా ఒక పావడ, అంటే పావడ అంటే పూర్వకాలంలో పావడాలు కట్టుకునేవారు కదా స్త్రీలు, అట్లా ఒక పావడ కట్టి అమ్మవారికి అట్లా శిథిలావస్థలో ఉండేదన్నమాట. అప్పుడు కాశీనాయన అమ్మవారికి నమస్కారం, స్వామివారు అయితే శిథిలావస్థలో ఉండేవారు. ఇంకా అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకొని కాశీనాయన ఆ అమ్మవారికి ఒక మనసులో అనుకుంటాడు, తల్లి నాకేదైనా శక్తిని ప్రసాదిస్తే ఈ క్షేత్రమే బాగు చేయడమే కాకుండా మన ఇండియాలో పాడుబడిన క్షేత్రాలన్నీ, మన భూమి మీద పాడుబడిన క్షేత్రాలన్నీ నేను డెవలప్ చేస్తాను, నాకేదైనా శక్తిని ప్రసాదించమని అక్కడ గట్టిగా అమ్మవారికి కాశీనాయన గారు నమస్కారం చేసుకున్నారు. నమస్కారం చేసుకున్న ఇది ఎప్పుడు జరిగిందంటే 1920 ఆ ప్రాంతంలో జరిగింది. అప్పుడు నమస్కారం చేసుకున్న తర్వాత నేరుగా కాశీనాయన గారు ఆ సద్ది తెచ్చుకున్న సద్ది తిని ఆయన కొండగడ్డి కోసుకొని ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత స్వప్నంలో అంటే కాశీనాయన కల్లో అమ్మవారు కనపడుతుంది. కనపడి, నాయనా ఇట్లా నువ్వు ఆలోచన మంచిదే, నువ్వు ప్రకాశం జిల్లా వెలిగండ్ల అనే గ్రామంలో అతిరాచ గురువయ్య అనే ఒక గురువు గారు ఉంటారు, వెళ్ళి ఆయన కలవమని చెప్పేసి అమ్మవారు చెప్తుంది. నేరుగా కాశీనాయన ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి నేరుగా అతిరాజ గురువయ్య దగ్గరికి వెలిగండ్లకి వెళ్తాడు. వెలిగండ్లకి వెళ్ళిన తర్వాత అక్కడ కాశీనాయన కోసం అతిరాజ గురువు అయ్యా అనే అతిరాజ గురువయ్య కాశీనాయన గురువు గారు, ఆ గురువు గారి పేరు అతిరాజ గురువయ్య. ఆయన కాశీనాయనకి ఎదురు చూస్తూ, కాశీనాయన కోసం ఆ అతిరాజ గురువయ్య ఎదురు చూస్తూ ఉంటాడు. నాయన రాత్రి నాకు కూడా అమ్మ కనపడింది, ఇట్లా నీ గురించి చెప్పింది అని చెప్పేసి అతిరాజ గురవయ్య గారు కాశీనాయన వెళ్ళేసరికి కాశీనాయన గురించి చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఆ అతిరాజ గురవయ్య అదే కాశీనాయన గురువు గారు ఆయనకు ఒక మంత్రాన్ని ఉపదేశం చేస్తాడు. ఉపదేశం చేసి, ఇక్కడ కాదు నువ్వు సాధన చేసుకోవాల్సింది, నీకు కడప కాశీనాయన సమాధి అయింది కడప జిల్లా పోరుమామిళ్ళ దగ్గర జ్యోతి క్షేత్రంలో సమాధి అయ్యాడు. దానిపైన గరుడాద్రి అనే ఒక క్షేత్రం ఉంది. గరుత్మంతుడు గరుడాద్రి నరసింహస్వామి క్షేత్రం ఉంది. గరుడాద్రిలో ధ్యానం చేయమని చెప్పేసి ఆ నరసింహ ఈ అతిరాజ గురవయ్య గారు కాశీనాయనకు మంత్ర ఉపదేశం చేసి అక్కడికి పంపిస్తాడు. నేరుగా కాశీనాయన ఆ గరుడాద్రి క్షేత్రానికి వెళ్ళి నిద్ర భోజనము లేకుండా 12 సంవత్సరాలు ధ్యానం చేస్తాడు. ధ్యానం చేస్తే కాశీనాయనకు నరసింహస్వామి కనపడతాడు. ఏమి నాయన నీ కోరిక ఏంది ఇట్లా తపస్సు చేస్తున్నావు అని చెప్పేసి నేరుగా కాశీనాయనకు నరసింహస్వామి కనపడడం జరుగుతుంది. నాయన ఇట్లా నేను ఒక కార్యక్రమం కొరకు చేస్తున్నాను సాధన, ఇట్లా మన భూమి మీద చాలా పాడుబడిన గుళ్ళున్నాయి, నాకు ఏదైనా శక్తిని ప్రసాదిస్తే ఇవన్నీ బాగు చేయాలని నా కోరిక అని చెప్పేసి నరసింహస్వామిని కాశీనాయన అడుగుతాడు. అప్పుడు నరసింహస్వామి కాశీనాయనకు అన్నపూర్ణాదేవిని ప్రసాదిస్తాడు. అన్నపూర్ణాదేవిని ప్రసాదిస్తే అన్నపూర్ణాదేవి అంటే కాశీనాయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ అన్నదానం ఏర్పాటు జరిగి ఇంకా అది నిరంతరాయంగా జరుగుతూనే ఉంటుంది. అట్లాంటి వరాన్ని నరసింహస్వామి ప్రసాదిస్తాడు. ప్రసాదించిన తర్వాత నేరుగా కాశీనాయన కర్నూలు జిల్లా అహోబిలం దగ్గర ఆ చిన్న అహోబిలం కింద యోగానంద ఆశ్రమం అని ఉంది, యోగానంద నరసింహస్వామి క్షేత్రం అని. అక్కడ ఫస్ట్ అన్నదానం ఏర్పాటు చేశాడు. అప్పుడు కాశీనాయన శిష్యుడు మా నాన్నగారు. మా నాన్నగారి పేరు సిద్ధయ్య స్వామి. మాది కర్నూలు జిల్లా కోయిలకుంట్ల దగ్గర గుండుపాపుల దగ్గర లింగాల అనే ఊరు. మా ఊరికి వచ్చి కాశీనాయన గారు మా నాన్నని పరిచయం చేసుకొని అక్కడి నుంచి ఆ యోగానందకు కాశీనాయన తీసుకొచ్చి మా నాన్నగారిని అక్కడ బావులతో ఇచ్చి మా నాన్నగారి చేత అక్కడ అన్నదానాలు ఏర్పాటు చేయించి అక్కడి నుంచి అహోబిలము, మహానంది, యాగంటి ఇవన్నీ డెవలప్ చేసుకుంటూ జ్యోతి క్షేత్రం కూడా కాశీనాయన సమాధి కాకముందు నరసింహస్వామి, అన్నపూర్ణాదేవి శివాలయం కూడా ఉండేటివి. ఏది కాశీనాయన గారు 1995లో సమాధి అయ్యారు. అంతకుముందు కూడా జ్యోతి క్షేత్రంలో గుళ్ళు ఉండేటివి. ఆ జ్యోతి కూడా కాశీనాయన డెవలప్ చేశాడు మా నాన్నగారిని తోడు పెట్టుకొని. అట్లా 1961లో మా కర్నూలు జిల్లా నుంచి కాశీనాయన గారు మా నాన్నగారిని తీసుకొని ఈ సిద్ధేశ్వర ప్రదేశానికి తీసుకొచ్చి, నాయన ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేసుకుంటూ ఇక్కడ దీపం పెట్టుకుంటూ గుళ్ళో జీర్ణోద్ధరణ కావించుకుంటూ ఉండమని చెప్పేసి కాశీనాయన గారు మా నాన్నగారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. క్రమక్రమేణా అప్పటి నుంచి మా నాన్నగారు ఇక్కడే అన్నదానం చేసుకుంటూ దీపం పెట్టుకుంటూ మా నాన్నగారు కూడా ఇక్కడే స్వర్గస్థులు కావడం, మా అమ్మగారు కూడా ఇక్కడే స్వర్గస్థులు అయ్యారు. ఇది స్టోరీ.
ఇక్కడున్న శిలాశాసనం గురించి చెప్పండి కొంచెం.
ఇది ఆలయ చరిత్ర శిలాశాసనము. అప్పుడు అగస్త్య మహాముని స్థాపించిన తర్వాత దీన్ని కృష్ణదేవరాయల పరిపాలనలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మేము చాలామంది అది దాంతో శాస్త్రజ్ఞులతో చూపించాము. దేవనాగరి లిపిలో ఉందని చెప్పారు. కాకపోతే ఇదంతా రుద్దుకొని పోవడం వల్ల ఆ లిపి చదవలేకపోయారు.
వెనక పక్క కూడా ఉంది,
రెండు పక్కల ఉందా?
రెండు పక్కల ఉంది.
స్వామి, ఇక్కడ ఉన్న శిల్పాలు ఏంటి?
ఈ అమ్మవారికి గుడికి ఆ ఇష్టకామేశ్వరి దేవి ఏదైతే అమ్మవారి నకులేశ్వరి దేవి అమ్మవారికి గుడికి నాలుగు వైపులా దశమహావిద్యలు అమ్మవార్లను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళల్లో ఒక అమ్మవారు భువనేశ్వరి దేవి, ఇంకో అమ్మవారు మాతంగీదేవి మాత, ఇంకొక అమ్మవారు ధూమవతీదేవి, ఇంకొక అమ్మవారు చిన్నమస్తాదేవి, ఇంకొక అమ్మవారు భైరవీదేవి, ఇంకొక అమ్మవారు వచ్చేసి భువనేశ్వరీదేవి, ఇంకొక అమ్మవారు త్రిపుర సుందరీదేవి, ఇంకొక అమ్మవారు తారాదేవి.
ఇక్కడ
అమ్మవారికి ఎంట్రన్స్లో ఇంకా రెండు మూర్తులు ఉన్నాయి. ఇది చిన్న శివాలయం అంటారు, వృద్ధ సిద్ధేశ్వర స్వామి పాతాళేశ్వరుడు అంటారు. ఆ గుడిని రీమోడల్ చేయడం జరిగింది మళ్ళీ మనం. ఇదేమో మెయిన్ స్వామివారి యంత్రాలయం.
ఇక్కడ మనకు శ్రీ సదుర్గా కాశీనాయన నిత్యాన్నదానం ఆశ్రమం అయితే కనిపిస్తుంది కదా. నిజంగా చెప్పాలంటే ఈ ఆశ్రమంలో అన్నదానం జరిగినట్టు 5 స్టార్ హోటల్లో కూడా ఈ ఐటమ్స్ పెట్టరు. నిజంగా చెప్తాను, అన్ని ఐటమ్స్ ఉంటాయి మనకు. మీరే చూస్తే ఆశ్చర్యపోతారు. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఎప్పటికీ నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఓకే, ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి. మనకు ప్రతిరోజు ఇక్కడ అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ మనకు గోమాత దూడ రెండు కనిపిస్తాయి. బ్రహ్మంగారు, కాశీనాయన, విభూది ప్యాకెట్లు ఇవి. అమ్మవారు. చూడండి ఫ్రెండ్స్, మన ghutika siddeswaram ఆలయంలో కాశీనాయన ఆశ్రమంలో వచ్చేసి భోజనం మనకు ఎన్ని ఐటమ్స్ అయితే పెడుతున్నారు. వైట్ రైసు, పప్పు, కలర్ రైసు, తాలింపు, మిక్చరు, స్వీటు, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ప్రతినిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుంది ఇక్కడ.